లేకపోతే ఇప్పుడు 750 కోట్ల మందిలో క్రైస్తవులు ఎంతమంది? 200 కోట్ల మంది లేదా 230 కోట్ల మంది.
అవును. హ్మ్.
మిగిలిన 550 కోట్ల మంది క్రైస్తవాన్ని తిరస్కరిస్తున్నారు కదా.
అవును.
కారణం ఏమిటి? యేసు అంటే ఏమిటో వాళ్ళకి తెలుసు, బైబిల్ ఏం చెప్తుందో వాళ్ళకి చాలా వరకు అవగాహన రావడం.
హ్మ్. హ్మ్.
నిజంగా ఆ అవేర్నెస్ లేకపోతే వాళ్ళని కూడా చాలామందిని మతం మార్చేసేవాళ్ళేమో.
మార్చేసారు.
అదొకటి.
హ్మ్.
ఇంకొకటి, క్రైస్తవంలోకి వెళ్ళి మోసపోయి వెనక్కి వచ్చిన వాళ్ళు బోల్డ్ మనం లెక్క పెట్టలేనంతమంది ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు. ఉన్నారు.
ఫారిన్ కంట్రీస్లో అయితే క్రైస్తవానికి చావు దెబ్బ తగిలింది.
అవును.
చర్చి ఫర్ సేల్ ఎందుకు పెడుతున్నారు?
అవును.
ఇంటర్నెట్లో కానీ ఎన్ని ఇమేజెస్ దొరుకుతాయి మీకు.
అవును.
మీకు కావాలంటే ఇప్పుడు పాస్టర్లు వెళ్ళి కొనుక్కోవచ్చు. అక్కడ చర్చి ఫర్ సేల్ మీరు వెళ్ళి కొనుక్కొని రన్ చేయండి. అక్కడ మీరు నడిపిస్తారా? ఎందుకు అమ్ముతున్నారు? ఇప్పుడు మనకి ఒక దేవాలయం పాడుపడిపోయిన దేవాలయం ఉంటుంది, టెంపుల్ ఫర్ సేల్ అని మనం అక్కడ పెడతామా?
హ్మ్.
ఎందుకు పెట్టమంటే మనకు అది ఒక పవిత్రమైన ప్రదేశం, ఆధ్యాత్మిక కేంద్రం అది.
అవును.
అక్కడ నిత్య ధూపదీప ఆరాధన, దైవారాధన జరిగినా జరగకపోయినా కూడా అది ఒక పవిత్రమైన ప్రదేశంగా మనం అందరం భావిస్తాం. టెంపుల్ ఫర్ సేల్ అని ఎవడు